ఓజీ అంటే మీరు ఇందాక లేదో చెప్పారు చూడండి, క్యాజీ అని. ఓజీ అంటే ఒంటరిగా గెలవలేనోడా.
మళ్ళీ
అమెరికాలో ఆడి దగ్గర టికెట్లు కూడా నువ్వు అమ్మడానికి వీలు లేదు.
నో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అది.
ఒంటరిగా గెలలేను పట్టుకొచ్చి మీరు అక్కడికి వచ్చి న్యాయం చేయమంటే ఏమైనా అర్థం ఉందా?
రోజీ అంటే ఒంటరిగా గెలవలేదు.
ఒంటరిగా గెలవలేనుడు.
నో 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 నో, అది ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమా అది.
ఏమో సార్ మీకు తెలిస్తే అది, నేను సినిమాలు చూడండి కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే pawan kalyan OG అంటే ఒంటరిగా గెలవలేనోడు.
అందరికీ నమస్కారం. ఒక ఆయన పేరు చెప్తా, ఆహా పేరు చెప్పను, ఆయన గొప్పతనం గురించి మీరే చెప్పాలి కామెంట్ రూపంలో. కాకపోతే ఆయన అనలిస్టా లేకపోతే ఎర్నలిస్టా అనేది తెలీదు. అయితే ఆ ఎర్నలిస్టు ఆ అనలిస్ట్ ఏం చేస్తున్నారంటే ఈ మధ్య pawan kalyan టార్గెట్ చేసి, ఈ మధ్య కాదు గత 5-6 సంవత్సరాల నుంచి కూడా, ఎందుకంటే పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓడిపోయిన దగ్గర నుంచి కారణం పవన్ కళ్యాణే అని వాళ్ళు టార్గెట్ చేయడంలో కామన్ అయిపోయింది. కాకపోతే ఈ ఎర్నలిస్టు మాత్రం ఎర్నలిజాన్నే ఒక గొప్ప ఆయుధంగా మలుచుకొని ఇక టార్గెట్గా pawan kalyan పెట్టుకున్నారు. సో ఓజీ అనే పదానికి ఒక గొప్ప నిర్వచనం ఇచ్చారు, చాలా మంచి బహుమతి ఇచ్చారు. మరి అంత గొప్ప బహుమతి ఇచ్చిన ఆయనకి మనం కూడా కామెంట్ రూపంలో తిరిగి ఇచ్చేద్దాం. అయితే ఇంతకీ ఓజీ అంటే అర్థం ఏమిటో ఆయన చెప్పారు, అదేంటో చూద్దాం.
ఓజీ అంటే ఒంటరిగా గెలవలేనోడా.
ఓజీ అంటే ఒంటరిగా గెలవలేని వాడా అంట. మంచి మాట అన్నారు. మరి ఈ మాట ఈరోజు ఓజీ రిలీజ్ అయింది కదా, థియేటర్ల ముందుకెళ్ళి అనొచ్చు కదా. ఒక 4 గోళ్ల మధ్య ఒక కెమెరా పెట్టుకొని నీకు సొంతంగా ఎలా చెప్తారు జర్నలిస్ట్ గారు? జన సైనికులు ఉన్న దగ్గరికి వెళ్ళండి, పార్టీ కార్యాలయాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చెప్పండి. జన సైనికులు చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఉంటారు, pawan kalyan ఫ్యాన్స్ ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటారు, మరి అక్కడికి వెళ్ళి చెప్పొచ్చు కదా. అలా చెప్పకుండా ఒక 2-3 ఛానల్స్లో మాత్రమే మీ జర్నలిజానికి ఇబ్బంది వచ్చింది పాపం. లేకపోతే గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ప్రతి దాంట్లో మీరే జర్నలిస్ట్ కింద ఉండేవారు, సారీ అనలిస్ట్ కింద ఉండేవాళ్ళు. ఇప్పుడు మీ ఆదాయం తగ్గిపోయేసరికి పాపం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారు. అసలు pawan kalyan వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాల్సిన అవసరం నీకేంటి? ఓజీ అంటే ఏంటో తెలుసా? వన్స్ అగైన్ నీలాంటి వాళ్ళకి వన్స్ అగైన్ వచ్చారు. ఆయన ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నారు. ఎప్పుడు 11 సీట్లకే పరిమితం చేశారు. జగన్ ఆయన చెప్పిన డైలాగ్ గుర్తుందా? జగన్ నిన్ను ఓడించకపోతే నా పేరు pawan kalyan కాదు అని అన్నారు, దాన్ని రుజువు చేశారు. ఇప్పుడు నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? అంబటి రాంబాబు గారు ఉన్నారు, ఏం చెప్పారు? కడుపులో ఎంత విషమైనా ఉండని ఓజీ సినిమా సక్సెస్ అవ్వాలని పైకి చెప్పారు. రోజాకి కడుపులో ఎంత మంటైనా ఉండని ఆమె కూడా అట్లాగే పైకి హిట్టా ఫట్టా అన్నట్టుగా మాట్లాడింది. అసలు నీకేం సంబంధం అసలు దీంట్లో? నువ్వు వైఎస్ఆర్సీపీ కాదు, నువ్వు జస్ట్ అనలిస్ట్, సారీ ఎర్నలిస్ట్. నువ్వు ఎర్నలిస్ట్వి, ఎర్నలిస్ట్ లాగానే ఉండాలి. pawan kalyan గనక ఒక చూపు నీ వైపు చూస్తే, సారీ pawan kalyan గారి దాకా అవసరంలా. జన సైనికులు నువ్వు 5 సంవత్సరాల నుంచి మాట్లాడిన ప్రతి మాటకి కూడా నీకోసం ఎదురు చూస్తున్నారు, ఓకేనా? 5 సంవత్సరాల గురించి కాదు, ఈ ఒక్క మాట వాళ్ళ దృష్టికి వెళ్ళి మీకు గనక దమ్ము ధైర్యం ఉంటే ఓజీ థియేటర్ల దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పండి. అప్పుడు మీరు ఎర్నలిస్ట్ కాదు ఎనలిస్ట్ అని ఒప్పుకుంటారు. పాపం మీకు ఇన్కమ్ తగ్గిపోయింది కదా, 4-5 ఛానల్ వాళ్లే పిలుస్తున్నారు, రిపీట్ ఛానల్ వాళ్లే పిలుస్తున్నారు, అంత ఇన్కమ్ ఉండదు. దానివల్ల pawan kalyan మీద పగ పెంచుకున్నట్టున్నారు. pawan kalyan మీద పగ వదిలేసేయండి. మీరు చాలా టాపిక్స్ ఉన్నాయి మీరు అనలైజ్ చేసుకోవడానికి, ఎర్న్ చేసుకోవడానికి. అలాగే కాన్సన్ట్రేషన్ మీ ఎర్నలిజం మీద పెట్టుకోండి. pawan kalyan మీద వదిలేస్తే బెటర్ అని చాలామంది అంటారు. ఒకవేళ లేదు లేదు నేను pawan kalyan వదలను వదలను అనుకుంటే ఫస్ట్ జన సైనికుల దగ్గరికి వెళ్ళి pawan kalyan OG అంటే ఏమిటి అనే మాట చెప్పి ఆ తర్వాత మీరు లైన్లోకి రండి. అంతేగాని నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు అని జన సైనికులు గట్టిగానే సమాధానం చెప్తున్నారు. ఒకసారి ఓజీ మూవీకి వెళ్ళొచ్చు కదా, మంచిగా మీకు కడుపు నిండా ఫుడ్ పెడతారు వాళ్ళు కూడా. మరి మీరు అంత బిరుదు ఇచ్చినప్పుడు మీది మీకు ఇచ్చేయాలిగా. అందులో pawan kalyan ఒకటే మాట చెప్పారు, ఎవరి దగ్గరైనా మనం తీసుకుంటే తిరిగి ఇచ్చేయాలి అని. సో మీది మీకు ఇచ్చేస్తారు, pawan kalyan కాదు జన సైనికులే వాళ్ళ ఫ్యాన్సే ఇస్తారు. సో ఒకసారి వెళ్ళిరండి, ఇదే మాట చెప్పండి, ఓజీ అంటే ఏమిటో తిరిగి వాళ్ళే ఇస్తారు. క్యాజీ అనుకుంటా, పెద్ద క్యాబేజీ.
ఓజీ అంటే మీరు ఇందాక లేదో చెప్పారు చూడండి, క్యాజీ అని. ఓజీ అంటే ఒంటరిగా గెలవలేనోడా.
మళ్ళీ
అమెరికాలో ఆడి దగ్గర టికెట్లు కూడా నువ్వు అమ్మడానికి వీలు లేదు.
నో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అది.
ఒంటరిగా గెలవలేను పట్టుకొచ్చి మీరు అక్కడికి వచ్చి న్యాయం చేయమంటే ఏమైనా అర్థం ఉందా?
ఓజీ అంటే ఒంటరిగా గెలవలేదు.
ఒంటరిగా గెలవలేనుడు.
నో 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 నో, అది ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమా అది.
ఏమో సార్ మీకు తెలిస్తే అది, నేనైతే సినిమాలు చూడండి కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే pawan kalyan OG అంటే ఒంటరిగా గెలవలేనోడు.
అందరికీ నమస్కారం. ఒక ఆయన పేరు చెప్తా, ఆహా పేరు చెప్పను, ఆయన గొప్పతనం గురించి మీరే చెప్పాలి కామెంట్ రూపంలో. కాకపోతే ఆయన అనలిస్టా లేకపోతే ఎర్నలిస్టా అనేది తెలీదు. అయితే ఆ ఎర్నలిస్టు ఆ అనలిస్ట్ ఏం చేస్తున్నారంటే ఈ మధ్య pawan kalyan టార్గెట్ చేసి, ఈ మధ్య కాదు గత 5-6 సంవత్సరాల నుంచి కూడా, ఎందుకంటే పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓడిపోయిన దగ్గర నుంచి కారణం pawan కళ్యాణే అని వాళ్ళు టార్గెట్ చేయడంలో కామన్ అయిపోయింది. కాకపోతే ఈ ఎర్నలిస్టు మాత్రం ఎర్నలిజాన్నే ఒక గొప్ప ఆయుధంగా మలుచుకొని ఇక టార్గెట్గా pawan కళ్యాణే పెట్టుకున్నారు. సో ఓజీ అనే పదానికి ఒక గొప్ప నిర్వచనం ఇచ్చారు, చాలా మంచి బహుమతి ఇచ్చారు. మరి అంత గొప్ప బహుమతి ఇచ్చిన ఆయనకి మనం కూడా కామెంట్ రూపంలో తిరిగి ఇచ్చేద్దాం. అయితే ఇంతకీ ఓజీ అంటే అర్థం ఏమిటో ఆయన చెప్పారు, అదేంటో చూద్దాం.
ఓజీ అంటే ఒంటరిగా గెలవలేనోడా.
ఓజీ అంటే ఒంటరిగా గెలవలేని వాడా అంట. మంచి మాట అన్నారు. మరి ఈ మాట ఈరోజు ఓజీ రిలీజ్ అయింది కదా, థియేటర్ల ముందుకెళ్ళి అనొచ్చు కదా. ఒక 4 గోళ్ల మధ్య ఒక కెమెరా పెట్టుకొని నీకు సొంతంగా ఎలా చెప్తారు జర్నలిస్ట్ గారు? జన సైనికులు ఉన్న దగ్గరికి వెళ్ళండి, పార్టీ కార్యాలయాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చెప్పండి. జన సైనికులు చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఉంటారు, pawan kalyan ఫ్యాన్స్ ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటారు, మరి అక్కడికి వెళ్ళి చెప్పొచ్చు కదా. అలా చెప్పకుండా ఒక 2-3 ఛానల్స్లో మాత్రమే మీ జర్నలిజానికి ఇబ్బంది వచ్చింది పాపం. లేకపోతే గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ప్రతి దాంట్లో మీరే జర్నలిస్ట్ కింద ఉండేవారు, సారీ అనలిస్ట్ కింద ఉండేవాళ్ళు. ఇప్పుడు మీ ఆదాయం తగ్గిపోయేసరికి పాపం pawan కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారు. అసలు pawan kalyan వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాల్సిన అవసరం నీకేంటి? ఓజీ అంటే ఏంటో తెలుసా? వన్స్ అగైన్ నీలాంటి వాళ్ళకి వన్స్ అగైన్ వచ్చారు.
ఆయన ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నారు. ఎప్పుడు 11 సీట్లకే పరిమితం చేశారు. జగన్ ఆయన చెప్పిన డైలాగ్ గుర్తుందా? జగన్ నిన్ను ఓడించకపోతే నా పేరు pawan kalyan కాదు అని అన్నారు. దాన్ని రుజువు చేశారు. ఇప్పుడు నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? అంబటి రాంబాబు గారు ఉన్నారు, ఏం చెప్పారు? కడుపులో ఎంత విషమైనా ఉండని ఓజీ సినిమా సక్సెస్ అవ్వాలని పైకి చెప్పారు. రోజాకి కడుపులో ఎంత మంటైనా ఉండని ఆమె కూడా అట్లాగే పైకి హిట్టా ఫట్టా అన్నట్టుగా మాట్లాడింది. అసలు నీకేం సంబంధం అసలు దీంట్లో? నువ్వు వైఎస్ఆర్సీపీ కాదు, నువ్వు జస్ట్ అనలిస్ట్, సారీ ఎర్నలిస్ట్. నువ్వు ఎర్నలిస్ట్వి, ఎర్నలిస్ట్ లాగానే ఉండాలి. pawan kalyan గనక ఒక చూపు నీ వైపు చూస్తే, సారీ pawan kalyan గారి దాకా అవసరంలా. జన సైనికులు నువ్వు 5 సంవత్సరాల నుంచి మాట్లాడిన ప్రతి మాటకి కూడా నీకోసం ఎదురు చూస్తున్నారు, ఓకేనా? 5 సంవత్సరాల గురించి కాదు, ఈ ఒక్క మాట వాళ్ళ దృష్టికి వెళ్ళి మీకు గనక దమ్ము ధైర్యం ఉంటే ఓజీ థియేటర్ల దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పండి. అప్పుడు మీరు ఎర్నలిస్ట్ కాదు ఎనలిస్ట్ అని ఒప్పుకుంటారు. పాపం మీకు ఇన్కమ్ తగ్గిపోయింది కదా, 4-5 ఛానల్ వాళ్లే పిలుస్తున్నారు, రిపీట్ ఛానల్ వాళ్లే పిలుస్తున్నారు, అంత ఇన్కమ్ ఉండదు. దానివల్ల pawan kalyan మీద పగ పెంచుకున్నట్టున్నారు. pawan kalyan మీద పగ వదిలేసేయండి. మీరు చాలా టాపిక్స్ ఉన్నాయి మీరు అనలైజ్ చేసుకోవడానికి, ఎర్న్ చేసుకోవడానికి. అలాగే కాన్సన్ట్రేషన్ మీ ఎర్నలిజం మీద పెట్టుకోండి. pawan kalyan మీద వదిలేస్తే బెటర్ అని చాలామంది అంటారు. ఒకవేళ లేదు లేదు నేను pawan kalyan వదలను వదలను అనుకుంటే ఫస్ట్ జన సైనికుల దగ్గరికి వెళ్ళి pawan kalyan OG అంటే ఏమిటి అనే మాట చెప్పి ఆ తర్వాత మీరు లైన్లోకి రండి. అంతేగాని నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు అని జన సైనికులు గట్టిగానే సమాధానం చెప్తున్నారు. ఒకసారి ఓజీ మూవీకి వెళ్ళొచ్చు కదా, మంచిగా మీకు కడుపు నిండా ఫుడ్ పెడతారు వాళ్ళు కూడా. మరి మీరు అంత బిరుదు ఇచ్చినప్పుడు మీది మీకు ఇచ్చేయాలిగా. అందులో pawan kalyan ఒకటే మాట చెప్పారు, ఎవరి దగ్గరైనా మనం తీసుకుంటే తిరిగి ఇచ్చేయాలి అని. సో మీది మీకు ఇచ్చేస్తారు, pawan kalyan కాదు జన సైనికులే వాళ్ళ ఫ్యాన్సే ఇస్తారు. సో ఒకసారి వెళ్ళిరండి, ఇదే మాట చెప్పండి, ఓజీ అంటే ఏమిటో తిరిగి వాళ్ళే ఇస్తారు. క్యాజీ అనుకుంటా, పెద్ద క్యాబేజీ.